నిన్ను ప్రలోభపెట్టేది నీలోని భూతమే అని యోగులు అంటారు. బయట నుండి భూతం రూపంలో ఏదీ రాదు. మనల్ని భయపెట్టేవి మనలోని కోరికలు, వాంఛలు, తపనలు, బలహీనతలు ఇవే. దీని గురించి బాబూజీ చక్కగా వివరించారు. ఆరుగురు ఒకచోట కూర్చున్నారు అనుకోండి. ఎదురుగా ఒక వస్తువు ఉంటే దానికి అందరూ ఒకే విధంగా ఆకర్షితులు కారు. ఒకడు ఆ వస్తువు కావాలనుకుంటాడు. ఇంకొకడు అందులో విశేషం ఏమీ లేదనుకుంటాడు. మరొకడు అది తన వద్ద ఉన్నదేగా అనుకుంటాడు. ఎందుకని? ఆ వస్తువుకి ఆకర్షించే శక్తి ఉంటే అందరూ ఆకర్షితులు కావాలి కదా. కానీ బాహ్యంగా ఉన్నదానికి స్పందించే గుణం మీలో ఉంటే అప్పుడు మీరు ఆ ప్రలోభానికి ఆకర్షితులవుతారు. ఆ ప్రలోభానికి మూలకారణం మీ లోపల ఉన్నదనే సత్యాన్ని మీరు అంగీకరించరు. మీ ముఖాన్ని వికారంగా చూపించినందుకు అద్దాన్ని నిందిస్తే ప్రయోజనం ఏముంది అని నా గురుదేవులు వివరించారు.